India versus South Africa మధ్య జరుగుతున్న నాలుగు టీ20 సిరీస్లో భాగంగా ఇప్పటి వరకు 2-1తో ముందంజలో ఉంది టీమిండియా. అయితే ఈరోజు నాలుగో టీ20 జరగనున్నది. అయితే ఈ టీ20 మ్యాచ్కి ముందు టీమిండియాపై కీలక వ్యాఖ్యలు చేసిన సౌత్ ఆఫ్రికా స్టార్ ప్లేయర్ అయిన ఏబీ డివిలియర్స్ ఈరోజు జరిగే మ్యాచ్లో అతనితో చాలా జాగ్రత్తగా ఉండాలని సౌత్ ఆఫ్రికా ప్లేయర్లకు సూచించాడు. అతను ఎవరో కాదు, టీమిండియా స్టార్ బ్యాట్స్మెన్ అయిన తిలక్ వర్మ. మొన్న జరిగిన మూడో టీ20లో చాలా అద్భుతమైన సెంచరీతో రాణించి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించాడు. కాబట్టి మంచి ఫామ్లో ఉన్న అతడు అదే ఫామ్ను ఈరోజు జరిగే మ్యాచ్లో కొనసాగించవచ్చు. కాబట్టి ఈరోజు జరిగే మ్యాచ్లో అతన్ని ఎంత త్వరగా అవుట్ చేస్తే అంత మంచిది. లేకుంటే మాత్రం సౌత్ ఆఫ్రికా ఆటగాళ్ళు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని అన్నాడు. అనంతరం అతని యొక్క బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు సౌత్ ఆఫ్రికా స్టార్ ప్లేయర్ అయిన ఏబీ డివిలియర్స్. మూడో టీ20 గెలిచి టీమిండియా చాలా అద్భుత ఫామ్లో ఉంది. అటు బ్యాటింగ్లోను ఇటు ఫీల్డింగ్లోను చాలా అద్భుతంగా రాణిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉంటే మంచిదని అన్నాడు.